Guppedantha Manasu serial ప్రేక్షకులు అయితే ఏమాత్రం మర్చిపోలేకపోతున్నారన్న సంగతి మనకు తెలిసిందే. అందులో ఈ రోజులు మళ్ళీ రావు అంటూ ఒక మంచి మెమరీస్ అన్నింటినీ కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు ఫ్యాన్స్ అయితే. రిషి వసు కలిసి ఉన్న అనేక పిక్స్తో పాటు రిషికి సంబంధించిన అనేక పిక్స్ని ప్రతిరోజు సోషల్ మీడియాలో ఫ్యాన్స్ పోస్ట్ చేస్తూ ఉంటారు, మంచి మంచి కొలాగ్స్ పెట్టి. తర్వాత అదే కాకుండా అక్షిత కుంకుమ పువ్వు సీరియల్ అక్షిత మేడం బర్త్డే సందర్భంగా ఒకసారి రిషి వసు అందరూ కూడా అటెండ్ అయ్యారు. అక్కడ కూడా వాళ్ళిద్దరూ టామ్ అండ్ జెర్రీలో కొట్టుకుంటూ ఉన్న సీన్స్ అవి కూడా చాలా చాలా బాగుంటాయి. అవి కూడా స్వీట్ మెమరీస్ అంటూ వాళ్ళ గురించి పెట్టడం జరిగింది. అంతేకాకుండా రిషి సాయి కిరణ్ గారు, రిషి వసు కుమార్ పంతం గారు తో ఉన్నటువంటి పిక్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా మరికొన్ని రిషి సార్ పిక్స్ గిబ్లీ స్టైల్లో, యానిమల్ లవర్ కాబట్టి సో యానిమల్స్తో ఉన్నటువంటి ఆ పిక్స్ని గిబ్లీ స్టైల్లో మారుస్తూ సరదాగా కొన్ని కుక్క పిల్లలతో ఆయన ఆడుకుంటున్న సీన్స్, రోడ్ మీద అలాగా బైక్ నడుపుతూ ఉంటే వీడియో తీసుకున్న సీన్స్, ఇలా అనేక సీన్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో ఈ పిక్స్ అన్నీ కూడా స్వీట్ మెమరీస్ అంటూ వైరల్ అవుతూ ఉన్నాయి. సో వాటికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలా గుప్పెడంత మనసు సీరియల్ రీక్యాప్ వీడియోస్ గురించి తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.